అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ thirty eighth January Tuesday. International markets అలాగే మన మార్కెట్స్ పర్ఫార్మెన్స్ చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో హాంకాంగ్ అండ్ షాంఘై బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. షాంఘై అర శాతం మేర, హాంకాంగ్ ఒకటి పాయింట్ ఏడు ఐదు శాతం మేర నష్టాలతో ట్రేడ్ అవుతుండగా కాస్పీ అర శాతం, నిక్కాయ్ పావు శాతం మేర లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ trading సెషన్లో యుఎస్ మార్కెట్స్లో ఒక గెయిన్స్ పర్వం చూసాం. Dow Jones half percent, S and P five hundred point seven five percent, Nasdaq one point one two percent మేర లాభపడడం చూడవచ్చు. Oil Brent crude eighty three dollars దగ్గర ట్రేడ్ అవుతుంది almost. So tick by tick crude పెరుగుతోంది. దీన్ని మనం ఖచ్చితంగా గమనంలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. Gold two thousand thirty dollars దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ ట్రెండ్ అయితే ఇది. Hong Kong fall falls in the wake of Evergrande liquidation order. So liquid Evergrande ఒక అతిపెద్ద ఇంపాక్ట్ మార్కెట్స్ మీద రాబోతోంది. అయితే అందుకే హాంకాంగ్ మార్కెట్స్ లో వీక్నెస్ మనం చూస్తున్నాం. ఒక లిక్విడేషన్ స్థాయికి ఎవర్ గ్రాండ్ వెళ్ళింది. Evergrande issued liquidation order by a Hong Kong court. So ఒక అతి భారీ పతనం, ఒక అతి భారీ సంస్థ నాశనం అయిపోవడాన్ని మనం కళ్ళ ముందు మళ్ళీ ఇప్పుడు కోవిడ్ తర్వాత చూస్తున్నాం. అండ్ ఇక కొద్దిసేపు సెల్ఫ్ డబ్బా. విజయవాడలో ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ జరుగుతుంది. పదే పదే మనం చెప్తూనే ఉన్నాం, సాధ్యమైన త్వరగా మీరు రిజిస్ట్రేషన్స్ పూర్తి చేసుకోండి అని చెప్పి. తెలుగు రాష్ట్రాల్లో నుంచి చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా, ఎందుకంటే ఒక్కరోజే కాబట్టి విజయవాడే ఈజీలీ యాక్సెసిబుల్ ప్లేస్ కాబట్టి మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల సో చాలా మంది ఎక్కడెక్కడి నుంచో చాలా సుదూర ప్రాంతాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి, అటు తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా వస్తున్నారు. సో మీకు దగ్గరగా ఉంది కాబట్టి అవకాశాన్ని మీరు వినియోగించుకోండి, రిజిస్ట్రేషన్ త్వరగా పూర్తి చేసుకోండి. అండ్ ఎన్టీపీసీ, వోడాఫోన్ ఐడియా కాకుండా మిగిలిన స్టాక్స్ వాళ్ళ ఫోకస్లో ఉంటాయి. మెయిన్గా L and T, Bajaj Finserv, Doctor Reddy's, Adani gas, Total gas, P B fintech ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. ఎన్టీపీసీ సెవెన్ పర్సెంట్ మేర ప్రాఫిట్స్లో గ్రోత్ నమోదు చేసింది. వోడాఫోన్ ఐడియా తన లాసుల్ని దాదాపు ఒక వెయ్యి కోట్ల రూపాయల మేర తగ్గించుకునే ప్రయత్నం చేసింది. ఐటీసీ ఒక ఆరు శాతం మేర వృద్ధిని నమోదు చేసింది. బజాజ్ ఫైనాన్స్ ప్రాఫిట్స్లో ఒక ట్వంటీ టూ పర్సెంట్ జంప్ చూసాం. రిలయన్స్ ఇండస్ట్రీస్ గత నలభై నెలల్లో ఎప్పుడు లేని విధంగా ఒకే రోజు ఏడు శాతం మేర లాభపడింది. గెయిల్ కూడా ఒక అప్డేట్ ఉంది. మహీంద్రా లాజిస్టిక్స్ పదహారు పాయింట్ నాలుగు కోట్ల రూపాయల నికర నష్టాలని అనౌన్స్ చేసింది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో indices jump one point eight percent as traders rush to cover short positions. Short position పొజిషన్స్ని cover చేసుకునే ప్రయత్నం. దీనితో సడన్ గా రిలయన్స్ లో వచ్చిన ఒక అద్భుతమైన ర్యాలీ మార్కెట్స్ ని ఒంటి చేత్తో పైకి తీసుకెళ్లింది. Reliance zoom seven percent forty month high, market cap up by one point two six lakh crores. So లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఒక్కరోజే మార్కెట్ క్యాప్ పెరగడం ఇక్కడ చూడవచ్చు. అయితే రాత్రికి రాత్రి నిజంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ లో జరిగిన అద్భుతం కానీ, అటు రెడ్ సీలో జరిగిన ఇంపాక్ట్ వల్ల రిలయన్స్కి వచ్చే అనూహ్యమైన ఫలితం కానీ ఉండకపోవచ్చు. కాకపోతే ఓన్లీ షార్ట్ కవరింగ్ అండ్ గత మూడు సంవత్సరాల నుంచి ఒక కన్సల్టేషన్ జోన్లో ఉన్న రిలయన్స్ ఇండస్ట్రీస్లో ఒక భారీ జంప్ అయితే మనం ఇక్కడ చూసాం. అండ్ ఇంటరిమ్ బడ్జెట్ కూడా వస్తుంది కాబట్టి వోలటైల్ ట్రేడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, వైల్డ్ స్వింగ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. దీన్ని మీరు ఖచ్చితంగా రాడార్లో పెట్టుకోండి, గమనంలో పెట్టుకోండి. హెవీ పొజిషన్స్ తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. మీ రిస్క్ టేకింగ్ ఎబిలిటీని, మీ సమర్థతను, మీ సామర్థ్యాన్ని, మీ ఎక్స్పీరియన్స్ని అన్నీ ఒకేసారి రంగరించి మీరు ఇప్పుడు ట్రేడ్ చేసుకోవాలి. సో రిస్క్ ఎంత ఉంటుందో రివార్డ్ కూడా అంతే ఉంటుంది. సో ఆ రిస్క్ని బేరీజ్ వేసుకొని మీ మీ పొజిషన్స్ని తీసుకోవచ్చు. స్టాప్ లాస్లు ఖచ్చితంగా పెట్టుకునే ప్రయత్నం చేయండి వన్ ఆర్ టూ డేస్ ఖచ్చితంగా. Financial sector reforms may drive F Y twenty five growth at seven percent. Reliance hits new high, market cap tops nineteen lakh crores, పంతొమ్మిది లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ని ప్రస్తుతం సాధించింది. ఓవరాల్గా two twenty crores market cap పరంగా చూస్తే ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రముఖ కంపెనీస్తో పోలిస్తే త్రీ మంత్స్లో స్టాక్ ఒక ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మేర రిటర్న్స్ ఇచ్చింది. వన్ ఇయర్లో stock thirty six percent and forward P E twenty seven percent మేర ఇక్కడ ఉంది. And compared with global companies forward తీసుకుంటే కూడా కొద్దిగా పీక్ స్టేజ్లో ఉన్నట్టే ఉంది రిలయన్స్. బట్ ఏదైనా సరే పెద్ద స్టాక్స్లో ఉండే ముందు అండ్ ఇలాంటి గ్రూప్ స్టాక్స్లో కూడా ఉంటే ముందు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అదే మనం చెప్పే ఇది. అదాని గ్రూప్ స్టాక్స్లో అయినా రిలయన్స్ స్టాక్స్లో అయినా ఎంతో వైల్డ్ స్వింగ్స్ ఉంటాయి. బట్ రిలయన్స్లో ఇలాంటి వైల్డ్ స్వింగ్స్ అనేది సాధారణంగా జరగవు. బట్ ఏదన్నా జరుగుతుంది మార్కెట్స్లో అంటే, ఎందుకంటే మార్కెట్స్లో ఉన్న పిక్చర్కి నిజంగా బట్ బయట జరుగుతున్న దానికి చాలా వ్యత్యాసం ఉంది, పొంతన కనిపించట్లేదు. నిన్న దాదాపు ఐదు వందల పైగా స్టాక్స్ బిఎస్సిలో అప్పర్ సర్క్యూట్స్ లాక్ అవడం మనం చూస్తున్నాం. సంహౌ కంఫర్టబుల్గా లేదని పర్సనల్ ఫీల్. సో నాతో చాలా మంది విభేదించవచ్చు. సో మేబీ నేను అనుకుంటున్న వాదన, నా పర్స్పెక్టివ్ డిఫరెంట్ అయి ఉండొచ్చు. బట్ ఇది నా పర్స్పెక్టివ్ మాత్రమే. మీ మీ ఆలోచనలు ఏదైనా ఉంటే కింద మీరు షేర్ చేసుకోవచ్చు. CSB ప్రాఫిట్స్ ఒక నాలుగు శాతం మేర తగ్గింది. రికవరీస్ కొద్దిగా తక్కువగా ఉండడం దీనికి ప్రధానమైన కారణంగా చెప్పుకోవచ్చు. అదాని గ్రీన్ క్యూ త్రీ రెట్టింపై రెండు వందల యాభై ఆరు కోట్ల రూపాయలుగా నమోదైంది. గత ఏడాది ఇదే సమయానికి నూట మూడు కోట్ల రూపాయల లాభాలను మాత్రమే కంపెనీ అనౌన్స్ చేయగలిగింది. వోడాఫోన్ నష్టాలు తగ్గించుకుంది. ఐటీసీ ప్రాఫిట్ పదకొండు శాతం మేర పెరిగింది when compared with previous quarter. ఆరు రూపాయల ఇరవై ఐదు పైసల మధ్యంతర డివిడెండ్ ని కూడా కంపెనీ ప్రకటించింది. ఎఫ్ఎంసీజీ హోటల్ బిజినెస్ లో రెసిలియన్స్ అంటే పటిష్టత కంపెనీకి బాగా కలిసి వచ్చిన కలిసి వచ్చే అంశంగా ఉంది. ఐదు వేల కోట్ల రూపాయల పైన లాభాల్ని కంపెనీ ఇక్కడ అనౌన్స్ చేయడం చూస్తున్నాం. గెయిల్ ప్రాఫిట్స్ పదకొండు శాతం పదకొండు రెట్లు పెరిగి రెండు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్ల రూపాయలుగా నమోదైంది. దీనికి increased supply and lower cost major reason గా చెప్పుకోవచ్చు. బజాజ్ ఫినాన్స్ క్యూ త్రీ ఇరవై రెండు శాతం మేర పెరిగింది. స్ట్రాంగ్ లోన్ గ్రోత్ దీనికి కారణంగా చెప్పుకోవచ్చు. ప్రొవిజన్స్ ఫర్ ఏఐఎఫ్, రీసెంట్ గా వచ్చిన ఆల్టర్నేటివ్ investment ఫండ్ ప్రొవిజన్స్ ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్చిన తరుణంలో కంపెనీ నష్టాల్లోకి జారుకుంది. నష్టాల రిజల్ట్స్ ని అనౌన్స్ చేసింది. Railways records highest nine month capex one point nine lakh crore spend till twenty twenty three. So railways లో హ్యూజ్ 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 క్యాపెక్స్ ఉంది. అందుకే Railway రిలేటెడ్ స్టాక్స్ ని ఖచ్చితంగా ఒక డికేడ్ పాటు మనకి రిటర్న్స్ ఇచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందువల్ల Railway రిలేటెడ్ స్టాక్స్ ని కేవలం ప్రభుత్వ Railway స్టాక్సే కాకుండా ప్రైవేట్ క్యాపెక్స్ అండ్ ప్రైవేట్ ఆధారపడిన Railway రిలేటెడ్ స్టాక్స్ ని కూడా మీరు గమనిస్తూ ఉండండి. F P Is load up power stocks as electricity demand rises in India. అందుకే ఎన్టీపీసీ, ఎన్హెచ్పిసి, గెయిల్ ఇలాంటి స్టాక్స్ అన్ని కూడా చాలా స్ట్రాంగ్ గా పెరుగుతున్నాయి. వాళ్ళ వాళ్ళ పోర్ట్ఫోలియోస్ ని లోడప్ చేసుకున్నారు foreign portfolio investors. Mutual funds favourite mid caps could offer over ten percent returns in year. Zee, Nykaa, Restaurant Brand Asia, G M M Pfaudler, Karnataka Bank, Prince Pipes, Kirloskar Pneumatic, Can Fin Homes ఇవన్నీ కూడా మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ తమ తమ స్టేక్స్ ని పెంచుకున్నాయి. రాబోయే ఏడాదిలో పది శాతానికి పైగా రిటర్న్స్ ఇచ్చే అవకాశాలు ఈ స్టాక్స్ లో ఉంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్ లో F Y twenty five may see seven percent growth, Finmin ahead of budget, lines already discuss చేశాము. L I C housing finance housing finance stocks కొద్ది కాలం నుంచి మనం చాలాసార్లు డిస్కస్ చేశాము. ఒక మంచి గ్రోత్ మొమెంటంలో ఈ స్టాక్స్ లో ఉంది. అలాగే టెక్నికల్ గా కూడా ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ ఒక మంచి బ్రేక్అవుట్ లాంటి సినారియో ఉంది అని చెప్పి కూడా టెక్నికల్ గా మాట్లాడుకున్నాం. సో స్టాక్ ఒక ఆరు సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరింది. ఆరు నెలల నలభై ఐదు శాతం మేర స్టాక్ పెరిగింది. హీరో మోటో కార్ప్ పొందిన త్రీ అండ్ హాఫ్ పర్సెంట్ పెరిగింది. Dodla డైరీ హ్యూజ్ వాల్యూమ్స్ తో twenty eight times when compared with two weeks average volumes twenty eight times trading volumes పెరిగాయి. స్టాక్స్ ట్వెల్వ్ పర్సెంట్ దాకా పెరిగింది. ఐఆర్బి ఇన్ఫ్రా నిన్న ఎయిటీన్ పర్సెంట్ దాకా పెరిగింది. రడార్లో పెట్టుకోండి. ఆజాద్ ఒక ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగింది. రోల్స్ రాయ్స్ నుంచి ఒక సెవెన్ ఇయర్స్ కాంట్రాక్ట్ వాళ్ళకి వచ్చింది. సో ఇవన్నీ major news. Thank you so much. Have a great day.